ఉత్సాహవంతునికి అసాధ్యమంటూ లేదు, సుసాధ్యములవుతాయి. ఎట్టి పనులు ప్రారంభించినా ఆ భగవంతును ముందు పెట్టుకుని ధర్మాచరణ పరాయణుడవై ధర్మాచరణ కలిగి దైవచింతన పరాయణుడవై ధర్మాచరణ కలిగి దైవచింతన చేస్తూ ముందుకు ఎవరు సాగుతారో ఉత్సాహవంతులై అట్టి పుణ్యపురుషులకు ప్రకృతి నీకు అన్ని సదుపాయములు ఏర్పాటు చేస్తుంది. ఉత్సాహం సాహసం ధైర్యం బుద్ధిశక్తి పరాక్రమ షడేతే యత్ర వర్తంతే తత్ర దైవం ప్రసేదతి. ఉత్సాహం సాహసం, ఏ సాహసం కలిగి ఉండాలంటే సాహసము అదే క్షత్రియ ధర్మం అనేది ఈ శత్రులను జయించటానికి సాహసము ధైర్యములు. ఇది ఆధ్యాత్మిక మార్గంలో మరల్చుకున్నప్పుడు ఎప్పుడు కూడంగా నేను ఈ కార్యమునగా ఇటు యోగ సిద్ధిని పొందుతానో పొందలేనో, నేను ముక్తాత్మను అవుతానో కాలేనో అనే భయము విడనాడి ఉత్సాహవంతులై సాహసం కలిగి, అనగా ప్రాణాయామ యోగాభ్యాసాదులు బాగా నియమపూర్వకముగా చేస్తూ ధైర్యం కలిగి, ఇక్కడ పాఠాంతరములందు కొంతమంది మహనీయులు భక్తి యోగా అని చెప్పినారు. భక్తి భావంతో గురుదేవులు ఇచ్చినటువంటి ఉత్సాహం సాహసం ఉత్సాహం సాహసం ధైర్యం, ధైర్యం కలిగి భక్తి యోగా భక్తి మార్గమును అనుసరిస్తూ గురుదేవులు ఇచ్చినటువంటి ఆ మంత్రమును ఎప్పుడు జపము చేసుకుంటూ ఉత్సాహం సాహసం ధైర్యం, అట్టి ధైర్యమును కలిగి ముందుకు ఎవరు సాగుతారో అట్టి యోగాభ్యాసములు ప్రాణాయామాది యోగాభ్యాసములు ఎప్పుడు చేస్తుంటారో అట్టి వారికి యోగ చిత్తవృత్తి నిరోధ, యోగాభ్యాసం వల్ల చిత్తవృత్తులు నశిస్తాయి. అనగా కామ క్రోధ లోభ మోహ మదము మాత్సర్యములు జయించే ధీశక్తి నీకు ప్రాప్తిస్తుంది. పరాక్రమ భక్తి యోగ పరాక్రమ, భక్తి మార్గమును యోగాభ్యాసం చేసి పరాక్రమ, ఏమి పరాక్రమము? కామక్రోధ లోభ మోహ మదము మాశ్చర్యములు జయించుట నిమిత్తమై ఎప్పుడు సాధనాపరుడవై ఉండాలా, సర్వేశ్వర ధ్యానంలోనే నిమగ్నుడవై ఉండాలా. సదాచార సంపన్నుడవై ఉన్నందువల్లనే ఈ మాయను జయించే మహాశక్తి నీలో ప్రవేశిస్తుంది. దైవ చింతన వల్లనే ఇది ప్రాప్తమవుతుంది, లేకపోతే సాధ్యము కాదు, కాదు, కాబోదు. షడేతే యత్ర వర్తంతే, ఇప్పుడు చెప్పినటువంటి ఉత్సాహం.